సెప్టెంబర్ 7, 2025 నాడు రాహుగ్రస్త చంద్రగ్రహణం రానుంది. ఈ సందర్భంగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమాలు, నిబంధనలు, అలానే చేయవలసిన దానాల గురించి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. Mangalagiri శివాలయ అర్చకులు బ్రహ్మశ్రీ తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి గారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఈ సంవత్సరం భాద్రపద మాసంలో అనగా 7/9/2025 ఆదివారం చంద్రగ్రహణం అందరికీ తెలిసిన విషయమే. ఈ చంద్రగ్రహణములో చేయవలసిన నియమాలు, చంద్రగ్రహణంలో ఆచరించుకోవలసిన యొక్క విధానములు, దాని యొక్క సారాంశాన్ని మనం తెలుసుకొని అందరూ ఆచరించాలని, అందరూ తరించాలని కోరుకుంటూ చెబుతున్నాము. ఏమనగా ఈ సంవత్సరం భాద్రపద మాసంలో శుద్ధ పున్నమి రోజు అనగా పౌర్ణమి రోజు రాత్రి 9:57 నుండి మరియు అర్ధరాత్రి 1:27 వరకు 3.5 గంటల వరకు ఈ పరిపూర్ణమైన చంద్రగ్రహణము. శతభిష నక్షత్రం పూర్వాభాద్ర 3 పాదాలు కలిపితే ఇది కుంభరాశి. ఈ యొక్క ఈ నక్షత్రాలకి, ఈ కుంభరాశి గలవారికి ముఖ్యముగా శాంతి విధానం తప్పకుండా ఆచరించుకోవాలి. వాటిపై అనేక దుష్ప్రభావాలు కూడా ఇటువంటి కిరణాల వల్ల కానీ లేదా ఆ గ్రహ వీక్షణాల వల్ల కానీ దుష్ఫలితాలు ఆచరించుకుంటే సత్ఫలితాలు కూడా శాంతి విధానం వల్ల కలుగుతుందని చెప్పబడుతుంది. ముఖ్యముగా గర్భిణీ స్త్రీ సోదరీమణులు ఆచరించుకోవాల్సింది ఆ నక్షత్రంలో వాళ్ళు ఖచ్చితంగా ఆచరించాలంటే ఏమిటంటే ఆ యొక్క ప్రాంతాలలో బయట వారు బయట కానీ బయట ఏదైనా దూర ప్రయాణాలు కానీ ఎక్కడైనా ప్రయాణం చేయకుండా ముఖ్యంగా గర్భిణీ స్త్రీ సోదరీమణులు తన ఇళ్లల్లో దేవుడి మందిరంలో కూర్చొని ఏదైనా సరే ఒక గ్రంథం, ఏదైనా రామాయణం కానీ భారత కానీ భాగవత కానీ ఏదైనా హనుమాన్ చాలీస్ కానీ రామనామం కానీ ఏదైనా మనసులో స్మరణ చేసుకుంటే ఆ గ్రహ వీక్షణాలు వీళ్ళపై పడకుండా చక్కని సత్సంతానము కలుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఆ 3 గంటలు ఎటువంటి అన్నపానీయాలు అల్పహారములు సేవించకుండా ఉండాలి. మధ్యాహ్నం 12 1 గంటలోపే మనము కూడా అల్పహారము కానీ భోజన సదుపాయాలు కానీ 1 గంటలోపే మధ్యాహ్నం పూర్తి చేసుకోవాలి. మనకి 7వ తేదీ ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఆదివారం గుర్తు పెట్టుకోవాలి. ముఖ్యంగా సేవించుకున్న స్నానము చేసి మళ్ళీ పట్టు స్థానము విడుపు స్థానము రెండు ఉంటాయి. చంద్రగ్రహణం.